హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అలా పడుకుని ఉంటే లక్ష్మి లేపుతూ, లేవండి విహారీ గారు, మా అమ్మ పిలుస్తుంది అంటే, మీ అమ్మ పిలిస్తే నువ్వు వెళ్ళి డోర్ ఓపెన్ చేయి కనకమ్మ లక్ష్మి అంటే, లేదు విహారీ గారు, మీరు కింద పడుకున్నారు, నేను పైన పడుకున్నాను, మా అమ్మ చూస్తే బాగోదు కదా అని అనేసరికి ఒక్కసారిగా విహారీ కళ్ళు తెరిచి చూస్తాడు, షాక్ అయిపోతాడు. అప్పుడే పైకి లేస్తాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటూ, చెప్పాను విహారీ గారు మీరు లేవండి అని అంటే, అవును కదా మర్చిపోయాను అని విహారీ చెప్తాడు. అప్పుడే వెళ్ళు, ఇప్పుడు నేను లేచాను కదా అనేసి చాప అన్నీ తీసేసి వెళ్ళు కనకమ్మ లక్ష్మి వెళ్ళి డోర్ ఓపెన్ చేయి అంటే సరే అనేసి ఇలా లక్ష్మి ఫాస్ట్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతుంది. అప్పుడే ఆగిపోయి అలాగే నిలబడి ఆలోచించుకుని తన చీర కింద నుంచి పైకి చూసుకుంటుంది. చూసుకుని ఇంకా అద్దం ముందుకు పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. విహారీ లక్ష్మినే చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అద్దం ముందుకు వెళ్ళిపోయి తన జుట్టంతా ఇలా చెరిపేసుకుంటుంది. అలాగే పాపిట్లో కుంకుమ, నుదుటన కుంకుమ అన్నీ చెరిపేసుకుంటుంది. అలాగే తలలో ఉన్న పువ్వులు మొత్తం ఇలా తీసేసుకుంటుంది. అంటే నలిపేసి ఇంకా వాటిని తల మీద పోసుకుంటుంది. చీరకి చీర పిన్ను తీసేస్తుంది. తీసేసి చీర పిన్నుని తీసాక చీర కొంగు మొత్తం ఇలా కిందకి వదిలేస్తుంది. అలా లక్ష్మి మొత్తం తన డ్రెస్ తను ఇలా నలిపేసుకుంటుంది. అప్పుడు విహారీ అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంకా ఏడ్చేస్తూనే అలా తన అంతా తను చెరిపేసుకుంటూ బాధపడుతూ నలిపేసుకుంటూ ఉంటుంది. ఇక సడన్గా అలా కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే విహారీ చూసి చాలా బాధపడతాడు. ఇంకప్పుడు లక్ష్మి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. చేసేసరికి వాళ్ళ అమ్మ అక్కడే ఉంటుంది. వాళ్ళ అమ్మ లక్ష్మిని కింద నుంచి పైకి మొత్తం గమనించి చూస్తూ చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. కనకం అని అంటూ దగ్గరికి తీసుకుంటుంది. కనకం, ఈరోజు నీ మొదటి రాత్రి అయ్యింది కదా అంటే, అవునమ్మా అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇక అలా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ మురిసిపోతూ ఉంటుంది. లక్ష్మి కూడా అలాగే నవ్వుతూ చిన్నగా నవ్వుతూ తల కిందకి దించుకుంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, అల్లుడు గారు లేచారా అంటే, అవును లేచారమ్మా అంటే, అయితే అల్లుడు గారిని లేపి ఫ్రెష్ అప్ అయ్యామను, టిఫిన్ రెడీ చేస్తాను అని అంటూ చెప్తే సరే అమ్మా అని అంటే ఇంకా గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడ నుంచి లోపలికి వెళ్ళి బెడ్ మీద విహారీ పక్కన విహారీ నిలబడి ఉంటే ఆ పక్కనే కూర్చొని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. I'm sorry Kanakama Lakshmi అని విహారీ అంటాడు. అలా అనేసి ఇలా చెప్తూ ఉంటాడు, నన్ను క్షమించు, నా వల్ల మీ కన్న వాళ్ళ ముందే నువ్వు నటించాల్సి వస్తుంది, నేను చాలా తప్పు చేశాను కనకమహాలక్ష్మి, లేకపోతే ఈరోజు నీకు నటించే అవసరం వచ్చేది కానే కాదు కదా అని అంటే, ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, ఇంకా నేను మీరే కదా విహారీ గారు చెప్పారు, కాలం బట్టి ఇంకా నడుచుకోవాలి, దేవుడు వేసే పరీక్షలని శిక్షలని మనం మనస్ఫూర్తిగా అంగీకరించి వాటిని నెరవేర్చాలి అని మీరే చెప్పారు కదా, మరి అందుకనే నేను అలా చేస్తున్నాను, దాంట్లో తప్పేముంది విహారీ గారు అని అనటంతో ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు, ఇంకా బాధపడుతూ ఉంటాడు. అది కాదు కనుక మహాలక్ష్మి, ఆ రోజే నేను ఏదో ఒకటి చెప్పుండి ఉంటే అయిపోయేదేమో, ఈరోజు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు, నువ్వు నా వల్ల చాలా బాధపడుతున్నావు కనక మహాలక్ష్మి అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి బాధగా ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో సహస్ర, అంబిక వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అంబిక, సహస్ర, పద్మాక్షి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి ఏంటి లక్ష్మి గది ముందు మాట్లాడుకుంటున్నారు అని అంటే, ఏంటి ఇది లక్ష్మీ గదియా, లక్ష్మీ గదేంటి అని సీరియస్గా పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి వసుధ అంటుంది, ఇన్ని రోజులు లక్ష్మి ఇదే గదిలో ఉంది కదా, అందుకే లక్ష్మి గది అన్నాను అని చెప్పేసరికి సహస్ర అంటుంది, దాని ఇల్లా ఏమన్నా ఇది, దాని అత్తారిల్లా అమ్మారిల్లా, లక్ష్మి గది అని చెప్తున్నావు, లక్ష్మి గది ఎందుకు అవుతుంది, అస్సలు కాదు అని సహస్ర అంటుంది. అలా అంటే అదేంటి ఇన్ని రోజులు తను ఈ రూమ్లో ఉన్నది కదా, దాన్ని బట్టి నేను లక్ష్మి రూమ్ ముందు అన్నాను, దాంట్లో తప్పేముంది అని అంటే, అసలు అది ఇంటికి సంబంధించిన మనిషే కాదు, అసలు దాన్ని ఇంట్లో ఉండనీయాల్సిందే కాదు అని అంటూ సహస్ర తిడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున అక్కడికి వస్తుంది. యమున వచ్చేసరికి ఇంకా అలా చూస్తూ వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఈ రూమ్ని స్టోర్ రూమ్గా మార్చేయాలి అనుకుంటున్నాం అని అనేసరికి యమున వచ్చి ఏంటి ఏమైంది అని అందరూ ఇక్కడ మాట్లాడుతున్నారు అంటే, ఇంకా ఈ రూమ్ని స్టోర్ రూమ్గా మార్చాలి అనుకుంటున్నాం అనేసి చెప్తే ఒక్కసారిగా యమున షాక్ అయిపోతుంది. అదేంటి ఆ రూమ్ని స్టోర్ రూమ్గా మార్చాలి అనుకోవటం ఏంటి అని అంటే, అవును ఆ రూమ్ని స్టోర్ రూమ్గా మేము మార్చాలి అనుకుంటున్నాం, ఎందుకంటే ఆ రూము ఇంకా ఖాళీగా ఉంది కదా, లక్ష్మి వెళ్ళిపోయింది, అందుకని తను లేదు కాబట్టి మేము దాన్ని స్టోర్ రూమ్గా మార్చాలి అనుకుంటున్నామంటే, లక్ష్మి వెళ్ళిపోయిందని మీరు స్టోర్ రూమ్గా మారుస్తారా? అయినా లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయిందని? లక్ష్మి ఎక్కడికి వెళ్ళలేదు, లక్ష్మి మళ్ళీ వస్తుంది అని అంటే, ఏంటి ఏమంటున్నావు, లక్ష్మి మళ్ళీ వస్తుందా, అదెందుకు వస్తుంది అని సహస్ర అంటుంది. అలా అంటే అదేంటమ్మా అలా మాట్లాడతావు, లక్ష్మికి ఇంకెవరున్నారని తను వస్తే మళ్ళీ అదే గదిలో ఉండాలి కదా అంటే, అసలు అది ఎందుకు వస్తుంది అని అంటూ పద్మాక్షి అంటుంది. అసలు దానికి ఈ ఇంట్లో ఉండే రైట్ ఏముంది అని తిడుతూ ఉంటారు ఇద్దరు కలిసి. అప్పుడు యమున ఇలా అంటుంది, తను మళ్ళీ వచ్చాక ఎక్కడుంటుందని, ఇక్కడే కదా ఉండాలి అంటే, అసలు అది ఎందుకు ఉంటుంది ఇక్కడ అంటే, పాపం తనకెవరు లేరు, అందుకనే, అంతేకాదు నన్ను కాపాడింది, నన్ను ప్రాణాలతో 2-3 సార్లు విహారిని అలాగే మమ్మల్ని కాపాడుతూనే ఉంది, తనకి కృతజ్ఞతగా ఇంతకంటే ఇంకేం చేయగలం, తనకు కూడా ఎవరు లేరు వెళ్ళిపోవటానికి, అందుకనే పాపం ఇక్కడే ఉండి పనులు చేస్తూ అలసిపోతుంది కదా, అందుకనే ఇప్పుడు 3 రోజులు బయటికి వెళ్ళింది అని అంటే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తగలడింది అని అంటే, ఇప్పుడు తను అక్కడికి వెళ్ళింది, తిరుమలకి వెళ్ళి అని చెప్తే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తిరుమలకి వెళ్ళి 4 రోజులు గడిపి వస్తానని చెప్పింది, అందుకే పంపించాను, లేదంటే ఆ విషయం ముందే చెప్పాలంటే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడు పద్మాక్షి, సహస్ర, అంబిక అందరూ చాలా కోపంగా ఉంటారు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, అయినా దానికి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇంకెక్కడ ఉంచు, అయినా దాన్ని ఇక్కడికి రానివ్వద్దు అని అంటే సహస్ర అంటుంది, ఎవరైనా పని వాళ్ళని అవుట్ హౌస్లోనో బయటనో ఎక్కడో పెడతారు, ఏకంగా ఇంట్లో తెచ్చి పెట్టావే నువ్వు అని అంటూ సహస్ర అంటుంది. ఇక నన్ను నా ప్రాణం కంటే ఇంకేది ఎక్కువ కాదు నాకు సహస్ర, నువ్వు ఒకసారి అర్థం చేసుకో, నా ప్రాణాలు కాపాడింది, విహారి ప్రాణాలు కాపాడింది, ఎన్నోసార్లు మాకు సహాయం చేసింది, అలాంటి అమ్మాయిని ఒక పనిదానిలాగా ఏదో మూలన వాడుకోవటం నాకు ఇష్టం లేదు, అందుకనే లక్ష్మి ఇక్కడే మనతోనే ఉంటుంది అని అంటూ యమున చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారిగా ఆలోచిస్తూ అందరూ చూస్తూ ఉంటారు. తనకంటూ ఎవరూ లేరు కాబట్టి తను ఇక్కడికే వస్తుంది మళ్ళీ అంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ అసలు అది ఇక్కడికి రావటానికి నేను ఒప్పుకోను, దానివల్ల ఎన్ని గొడవలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి ఇంట్లో, మళ్ళీ దాని మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఇప్పటికీ అది వెళ్ళిపోయిందని ఎంతో సంతోషపడుతున్నాను, మళ్ళీ ఎంత చక్కగా చెప్తున్నావు అది మళ్ళీ వస్తుందని అని అంటూ తిడితే ఇక అప్పుడు యమున అంటుంది, ఎవరు ఏమన్నా సరే లక్ష్మి ఇక్కడే నా కోసం ఇక్కడే ఉంటుంది అని చెప్పేస్తుంది. అక్కడ నుంచి అలా చెప్పేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక విహారీ లేడు కదా, సహస్ర కూడా లేదు కదా, ఇంకా వాళ్ళు అదే రోజు బయలుదేరుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది సహస్ర, సరే దాన్ని వచ్చిన ఏదో మూలన పడుండమను, అంతేకాని ఇంట్లో రెచ్చిపోయి ఇల్లు నాది అన్నట్టుగా ఇది ప్రవర్తన చేస్తే మాత్రం నేను ఊరుకోను అని చాలా సీరియస్గా తిట్టేస్తుంది. అయినా అసలు నేను వదిలిపెట్టను అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమున సరే తన వల్ల ఏం రాకుండా నేను చూసుకుంటాను, తన వల్ల ఏ ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను అని చెప్తుంది అంబిక. అలా చెప్పిన తర్వాత ఇక అక్కడ నుంచి అందరూ సీరియస్గా వెళ్ళిపోతారు. యమునతో వసుధ ఇలా అంటుంది, ఎందుకు వదిన అనవసరంగా మన అనుకున్న వాళ్ళతోనే ప్రతిసారి నువ్వు వేరే వాళ్ళ కోసం గొడవలు పడతావు, నిన్ను ఎందుకు అలా నిన్ను నువ్వు బాధ పెట్టించుకునేలా చేస్తావు వదిన, ఆ లక్ష్మి మీద నీకంత ప్రేమ ఉంటే ఇంకా తన మీద జాలి ఉంటే తనని వేరే ఎక్కడైనా పెట్టొచ్చు కదా, నెలకి ఇన్ని డబ్బులు నువ్వే ఇవ్వచ్చు కదా వదిన అని వసుధ అంటుంది. ఇక అప్పుడే యమున అంటుంది, లేదు నా కోసం నా ప్రాణాలు కాపాడిన అమ్మాయిని నేను ఎలా వదిలిపెడతాను, నేను వదిలిపెట్టలేను అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా అందరూ కూడా చాలా సీరియస్గా వెళ్ళిపోతారు కదా. వసుధ అన్న మాటకి యమున అంటుంది, నా ప్రాణం పోయేదాకా లక్ష్మికి నేను ఏదో ఒకటి సెట్ చేసేదాకా లక్ష్మి ఇక్కడే ఉంటుంది. ఎవరు ఏమన్నా ఆ మాటలు పడటం నాకు అలవాటే కదా వస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇక్కడేమో లక్ష్మి వాళ్ళ నాన్న కారులో పచ్చడిలు అన్నీ మురుకులు అన్నీ పెట్టి ఇంట్లో రెడీ చేపించి కారులో వెనకాల డిక్కీలో పెట్టేస్తూ ఉంటే రాణిని ఏ రాణి రావే తొందరగా అని అంటే వస్తున్నాను పెద్దనాన్న అని చెప్పి రాణి అక్కడికి వస్తుంది. తను 2-3 బ్యాగులు ఒక అవన్నీ తీసుకొచ్చి వెనకాల డిక్కీలో పెడితే ఇంకా పెద్దనాన్న డిక్కీలో పట్టట్లేదు అని అంటే అవునా అని చెప్పేసి వెనకాల బ్యాక్ సీట్లో పెట్టిస్తారు. ఇక అలా పెట్టమ్మా అని చెప్తే పెడితే అప్పుడే లక్ష్మి విహారీ వాళ్ళ అమ్మ అందరూ బయటికి వస్తారు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు అలా వచ్చి పక్క పక్కనే నిలబడితే విహారీ చాలా చూస్తూ ఇలా అంటాడు, మావయ్య గారు అని అంటే ఏంటి బాబు అంటే మేము వెళ్ళొస్తామంటే ఇంకా అప్పుడే లక్ష్మి కోసం వాళ్ళ నాన్న బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి.